రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని లక్ష్మీ వీధిలో పెద్దమ్మ తల్లి బోనాలు నిర్వహించారు. ముద్రా సంఘం ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి హాజరయ్యారు. పెద్దమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలో ముదిరాజు సంఘం వారి ఆధ్వర్యంలో గుజ్జిపారి సంఘం, బగ్గిపోచమ్మ వారి సంఘం సంయుక్తంగా జరుగుతున్న మహాలక్ష్మి అమ్మవారి పెద్దమ్మ దుర్గమ్మ ప్రతి ఆషాఢ మాసంలో ముదిరాజు సంబంధించిన కుల దైవమైన పెద్దమ్మ గారి కానీ దుర్గమ్మ గారికి బోనాల సమర్పణ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆ గ్రామ ఈ యొక్క ముదిరాజు సంఘ పెద్ద మనుషుల ఆహ్వానం మేరకు మిత్రులు, కౌన్సిలర్లు, కుల పెద్దలు అందరి సమక్షంలోనే అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ప్రతి ఆషాఢ మాసంలో రైతాంగం కానీ అన్ని కులాలకు సంబంధించిన వృత్తులకు సంబంధించిన కానీ ఈ ప్రాంత పట్టణ ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండి మా గ్రామ దేవత అయిన అమ్మవారు మీకు ప్రతి సంవత్సరం యథావిధిగా మొక్కులు చెల్లించుకొని బోనాలు తీసుకున్నాం. మాకు మా కుటుంబాలు ఆరోగ్యంగా ఉంచి.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణంలో ముదిరాజ్ కుల బాంధవుల ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున బోనాలు మరి పెద్దమ్మ తల్లికి, అదేవిధంగా కనకదుర్గ అమ్మవారికి, మరి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కుల బాంధవుల పిలుపు మేరకు ఈరోజు అమ్మవార్లను దర్శించడం జరిగింది. మరి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అంటే మరొక పెద్ద పండుగ బోనాల పండుగ. ఆ బోనాల పండుగలో మరి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మరి పొద్దున్నే ఉదయాన్నే లేచి మరి ఇల్లు చాకిరి అంతా క్లీన్ చేసుకొని మరి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. మరి అమ్మవారిని మొక్కేది ఏమనగా మరి అమ్మవారు మరి మా పాడి పంటలను మా పిల్ల చెల్లెలను చల్లగుంచాలి దేవత. మరి అదేవిధంగా మా కులవృత్తి మరి ముదిరాజు కుల బాంధవులు మరి చెట్టుకు పుట్టకు గుట్టకు ఓడిన క్రమంలో మరి అక్కడ కూడా ఎలాంటి ఆపద జరగద్దు.